ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో బతుకమ్మ పండుగలో మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ గురించి తెలుసుకుందాము. రెండో రోజున బతుకమ్మను రెండు వరుసలతో పేర్చిన మహిళలు మూడో రోజు మూడు వరుసల ఎత్తులో బతుకమ్మను సిద్ధం చేస్తారు. ఆశ్వయుజ శుద్ధ విదియ నాడు ముద్దపప్పు బతుకమ్మను శిఖరం ఆకారంలో పేరుస్తారు. అలాగే బతుకమ్మతో పాటు పసుపుతో తయారు చేసిన గౌరమ్మను ఉంచుతారు. ఈ బతుకమ్మ కోసము చామంతి, మందారం పూలతో పాటు రకరకాల పువ్వులను కూడా పేరుస్తారు. అలాగే ఈరోజు ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం తయారు చేసి గౌరమ్మకు సమర్పిస్తారు. సాయంత్రం వేళ ఆరు బయట వాకిలిని శుభ్రం చేసి ముగ్గులు వేసి తర్వాత బతుకమ్మ అక్కడ ఉంచుతారు. తోటి మహిళలు పిల్లలతో కలిసి పాటలు పాడుతూ బతుకమ్మ చుట్టూ తిరుగుతారు. అనంతరము మహిళలు వాయినాలు ఇచ్చి పుచ్చుకుంటారు. అలాగే చిన్నారులకు ముద్దపప్పును, పాలు, బెల్లాన్ని ప్రసాదంగా పంచిపెడతారు. ఆపై బతుకమ్మను నీటిలో నిమజ్జనం చేస్తుంటారు. ఈ బతుకమ్మ పండుగలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు అడుగడుగునా వెల్లి విరుస్తాయి. బతుకమ్మ సంబరాలను రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు బతుకమ్మ పాటలు పాడి ఆడుతూ పండుగను సంబరంగా జరుపుకుంటారు. తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మను ఓ చోట చేర్చి వాటి చుట్టూ చప్పట్లు కొడుతూ తిరుగుతూ బతుకమ్మ పాటలు పాడతారు. ఆ తర్వాత బతుకమ్మను నీటిలో నిమజ్జనం చేస్తారు. ముద్దపప్పు బతుకమ్మను నిమజ్జనం చేసిన తర్వాత మర్నాడు జరిగే నానే బియ్యం బతుకమ్మను పేర్చేందుకు మహిళలు సిద్ధమవుతారు.